Hello friends, welcome back to our channel Kittayya official. ఈ వీడియో ఏంటంటే మేము వినాయక చవితి ఎలా జరుపుకున్నామో చూపిస్తాను. లాస్ట్ వరకు వీడియో స్కిప్ చేయకుండా చూసేయండి. ఆ రోజు మార్నింగే కన్నా మా మామయ్య కలిసి పూసామలు తేవడానికి మార్కెట్కి అయితే వెళ్లారు. అక్కడ ఫ్రూట్స్ కాస్ట్లు అయితే మామూలుగా లేవంటండి. ఇంకా బేరమాడుతూ కూర్చుంటే పని అవ్వదని వాళ్ళు ఎంత రేట్ అడిగితే అంత రేట్ ఇచ్చేసి పూసామాలు అయితే కొనుక్కొని వచ్చేసారు. ముందుగా నేను పూజ మందిరంలో పూజ చేసుకోవడానికి అంత రెడీ చేసుకుంటున్నాను. ఇంకా కన్నా కూడా లేట్ చేయకుండా గణపతికి అయితే పాలవెల్లిని అరేంజ్ చేస్తున్నారు. ఈ లోపే మా మామయ్య కూడా తోరణాలు కట్టేసి వచ్చి పాలవెల్లి కట్టడానికి కన్నకి హెల్ప్ చేస్తున్నారు. ఫైనల్ గా పాలవెల్లిని అయితే కట్టేశారు. ఈ లోపే నా పూజ కూడా కంప్లీట్ చేసేసుకున్నాను. ఇంకా గణపతి పూజ కోసం అన్ని సర్దుకుంటున్నాను. ముందుగా పసుపు కుంకుమ వేసి, తర్వాత రైస్ వేసి, మళ్ళీ పసుపు కుంకుమ వేసి గణేష్ విగ్రహాన్ని ప్రతిష్ఠించాను. పూజ చేయడానికి ముందుగా పసుపుతో వినాయకుడిని అయితే చేశాను. ఈ లోపే కన్నా కూడా రెడీ అయిపోయి వచ్చేసారు. మా కన్నా చూడండి ఎంత హ్యాండ్సమ్ గా ఉన్నారు. ఏ మాటకా మాట కానీ మా కన్నా బ్లాక్ గా ఉన్న అందంగా ఉంటారండి. నేను చెప్పింది నిజమా అబద్ధమా? కామెంట్ బాక్స్ లో కామెంట్ చేయండి. ఇంకా మా బాబు, మా అత్తయ్య, మామయ్య అందరం పూజకైతే రెడీ అయిపోయాము. విఘ్నేశ్వరుడికి ఎంతో ఇష్టమైన ఉండ్రాల మాలలు కన్నా రెడీ చేస్తున్నారు.
గణనాయకాయ గణదైవతాయ.
మేము చేసిన నైవేద్యంలోనే సమర్పించుకొని మా ఇంట్లో పూజ అయితే ఇలా జరుపుకున్నాం. మీరు కూడా మీ ఇంట్లో పూజ ఎలా చేసుకున్నారో కామెంట్ బాక్స్ లో కామెంట్ చేయండి. మా ఇంట్లో పూజ అయిన తర్వాత మా వీధిలో మా శివగంగా బాయ్స్ పెట్టిన విఘ్నేశ్వరుడి దగ్గరికి అయితే మేము బయలుదేరాం. ఈ సంవత్సరం మా అత్తమ్మ గణేశుడికి పది కేజీల లడ్డూను అయితే తయారు చేయించారు. ఇంకొక విషయం మీకు చెప్పడం మర్చిపోయానండి. ఈ సంవత్సరం మా శివగంగా బాయ్స్ వినాయకుడి గురించి రామ మందిర్ సెట్ అయితే వేశారు. కానీ మీకు ఒకటి చెప్పాలండి, ఈ సెట్ రెడీ చేయడానికి మా శివగంగా బాయ్స్ రాత్రి పగలు అనుకుంటా చాలా కష్టపడ్డారు. దాదాపు దీన్ని రెడీ చేయడానికి నాలుగు రోజులు పట్టిందండి. ఏ మాటకి ఆ మాట, మా బాయ్స్ అందరూ చిన్న పెద్ద తేడా లేకుండా ఒకే మాట మీద ఏ పనైనా చేస్తారు, అది చిన్నదైనా పెద్దదైనా. ఇంత కష్టపడిన మా శివగంగా బాయ్స్ కి ఆ విఘ్నేశ్వరుడి ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మా ఈ రామంద సెట్ ఎలా ఉందో కామెంట్ బాక్స్ లో కామెంట్ చేయండి. ఇంకా పూజ విషయానికి వస్తే మేము తెచ్చిన పది కేజీల లడ్డూని ఆ ఏకదంతుడికి సమర్పించి పూజ చేయించుకొని ఇంటికైతే వచ్చేసాం. ఈవినింగ్ చేసి మా ఇంట్లో వినాయకుడిని నిమజ్జనం చేయడానికి మా దగ్గరలో ఉన్న యారాడ బీచ్ కి అయితే బయలుదేరాం. మేము బీచ్ కు వచ్చేసరికి అక్కడ మన సబ్స్క్రైబర్స్ చాలా మంది వినాయక నిమజ్జనం చేయడానికి వచ్చారు. అందరూ మమ్మల్ని గుర్తుపట్టి మీ వీడియోస్ చాలా బాగుంటాయి అన్నప్పుడు మేము చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాం. ఇలాంటప్పుడు మేము పడిన కష్టమంతా మర్చిపోతాం. ఎప్పటికీ మీ అందరి అభిమానం ఇలాగే ఉండాలని ఆ గణపతిని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఆ రోజు సీ అయితే చాలా డేంజరస్ గా ఉంది. నిమజ్జనం చేయడానికి ఎవరిని సముద్రం లోపలికి అయితే వెళ్ళనివ్వటం లేదు. అక్కడ లైఫ్ గార్డ్స్ వినాయకుడిని నిమజ్జనం చేస్తున్నారు. కానీ కన్నాకి వాళ్ళు తెలియటం వల్ల మా గణేష్ నిమజ్జనం చేయడానికి కన్నాని బీచ్ లోపలికి వెళ్లారు. కానీ కన్నా బీచ్ లోపలికి వెళ్తుంటే నాకు కెరటాలను చూసి చాలా భయం వేసింది. మీరు కూడా వినాయక నిమజ్జనం చేయడానికి సరదాగా చిన్న పెద్ద అందరూ కలిసి వెళ్తూ ఉంటారు. ఆ టైంలో చాలా జాగ్రత్తగా ఉండండి. ఈ సంవత్సరం వినాయక చవితిని మేము ఎలా అయితే జరుపుకున్నాం.